Hi everyone, welcome back to my channel. నేను Mee Prakasam ammayini. ఈరోజు నేను స్పెషల్గా ఒక డిష్ చేశానండి. అదేంటో చూద్దాం రండి. బెండకాయ టమోటా కర్రీ రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేయాలో చూద్దాం. ఇది చపాతీలోకి, రోటీలోకి, జీరా రైస్, ప్లెయిన్ రైస్లో చాలా బాగుంటుందండి. తిన్న వాళ్ళు ఒక్కసారి చేసి పెడితే రెండోసారి ఇదే కావాలంటారు. ప్రిపరేషన్ చూద్దాం రండి. ముందుగా బాండీ పెట్టుకున్నాను. దాంట్లో నూనె వేసుకుంటున్నాను. నూనె వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకుంటున్నాను అండి. పోపు దినుసులు అంటే ఏయో కాదు, ఆవాలు, జీలకర్ర, పచ్చనిపప్పు, మినప్పప్పు అండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, కరేపాకు, ఇంగువ వేసుకొని ఇంక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఏగాలండి, పచ్చి స్మెల్ రాకుండా ఉంటుంది. తర్వాత పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు వేసుకొని కలిదిప్పుకొని ఒక 2 మినిట్స్ ఉల్లిపాయలు మగ్గనిచ్చుకున్నాను. మగ్గిన తర్వాత ఇంకోసారి కలిదిప్పుకొని బెండకాయలు వేసుకున్నానండి. బెండకాయ ముక్కలు కట్ చేసుకున్నవి అవి బెండకాయలు మగ్గే వరకు ఒక 5 మినిట్స్ వరకు మనం మగ్గించుకోవాలండి. మధ్యలో అటు ఇటు బెండకాయలు అనేది కలిదిప్పుతూ ఉండాలి, లేదంటే మాడిపోతాయండి. బెండకాయలు మగ్గిన తర్వాత ఈ విధంగా కలిదిప్పుకుంటూ ఉండాలి. బెండకాయలు మగ్గిన తర్వాత నేను 2 టమోటాలు తీసుకున్నాను. అవి ప్యూరీ చేసుకున్నా అండి. ఆ ప్యూరీ అనేది దీంట్లో వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత 2 నిమిషాలు, ఇదిగో ఇక్కడ మీరు చూసినట్టయితే నూనె అనేది పైకి తేలుతూ ఉంది. పైకి తేలుతుందంటే టమోటా మగ్గిందని అర్థము. 2 నిమిషాలు మనం మగ్గించుకోవాలి మూత పెట్టి. నేను 2 నిమిషాలు మగ్గించుకున్నానండి. ఇట్లా మగ్గించుకున్న తర్వాత మూత తీసుకు కొంచెం మళ్ళీ ఇంకోసారి కలిదిప్పుకున్నాను. ఇప్పుడు కొంచెం వాటర్, ఒక టీ గ్లాస్ వాటరు పోసుకున్నానండి, గ్రేవీ చిక్కగా అవటం కోసమని. కొంచెం సాంబార్ పసుపు వేసుకున్నాను. ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నాను. వేసుకొని ఒక 5 నిమిషాల వరకు మూత పెట్టుకొని ఉడికించుకుంటున్నానండి. తర్వాత తీసి ఇప్పుడు ఫైనల్గా కారం వేసుకుంటున్నాను. ఒకసారి మళ్ళీ కలిదిప్పుకొని జీరా పౌడర్ నా ప్లస్ గరం మసాలా ఇంట్లో ఉన్నది హోమ్ మేడ్ అని నేను చేసుకున్నది అది వేసేసుకుంటున్నానండి. వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఫైనల్గా ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ టమోటా కర్రీ రెస్టారెంట్ స్టైల్లో రెడీ అయిపోయిందండి. Thank you for this watching this video. Like చేయండి.